హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే లేట్ అయింది మీకు వీడియో పెట్టేకైతే. నేనైతే మిషన్ కాడికి అయితే పోయేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా పొయ్యి వచ్చేతలకే లేట్ అయింది. ఇప్పుడు మిషన్ కాడ అయితే గిన ఒక డ్రెస్ కుట్టిద్దాం అనుకున్నాం. మనమైతే శారీతో కుట్టిద్దాం అనుకున్నాను నేనైతే. మంచి చీర అయితే ఉంది. ఆ చీరలో అయితే గిన ఒక టాపు, రెండు టాపులు కానీ కుడతారు. అవైతే ఇప్పుడైతే 250, 300 అంట. ఇంకా మనమైతే ముందు కుట్టించేటప్పుడైతే 150 ఉండింది. ఇంకా మామూలుగా పీస్ మందే, లైనింగ్ మందే, అన్నీ మనవే అయినా కూడా 250 చెప్తున్నారు. ఇప్పుడైతే అన్ని రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయి అనమాట. ఇంకా బయట మామూలుగా టాప్ కొనాలంటే గిన 250 కంటే ఇంకేం తక్కువ అయితే ఉండదు. ఇంకా మేము ముందు కొనేటప్పుడు అయితే 5 సంవత్సరాల ముందు అయితే గిన 100, 150 టాపులు కూడా చాలా బాగుండేవి. 150 టాపులు కూడా బాగా పీస్ కూడా బాగుండేవి. ఇంకా 3-4 ఏండ్లు వేసుకున్నా కూడా సంసేటట్లే ఉంటానులే టాపులు అయితే. ఇప్పుడైతే ఇంకా ఒక రోజు వేసుకుంటేనే పడేసేటట్లు ఉన్నాయి టాపులు. అవి కూడా 250, 300 అనమాట. ఇంకేవో తీసుకోవాలి కదా, అందుకని నేనైతే శారీ చీరలో అయితే డ్రెస్ కుట్టిద్దాం అనుకున్నా. ఆ డ్రెస్ కూడా చీర మందే, ఇంకా దాంట్లో లైనింగ్ అంతా మందే అయ్యి కూడా 250 అడిగినారు. సరేలే అని ఇంకా కుట్టేకైతే ఇచ్చేసి వచ్చిన. వచ్చేతలకే లేట్ అయింది. ఇంకా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా గొర్రెలు అయితే ఇంకా లేపలేదనమాట. ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కాబట్టి 10 గంటల పైనే లేపుతామన్నమాట. ఇంకా టమోటా నాటేకైతే కూలోళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకైతే చేసి బూ చేసి పెట్టి కూలోళ్ళకి ఇచ్చి ఇంకా గొర్రెల కాడికి వచ్చి పిల్లులు వేసేదానికే టైం అవుతుంది కాబట్టి ఇంకా లేపేతలకి 10 గంటలు అవుతుంది. ఇంకా తడకలు కూడా కొడతల్లోనే బాతున్నాము. వర్షాలేమో వస్తున్నాయి. వర్షం వచ్చినోడైతే ఇంటి ముందర తోలుకుంటున్నాము కళ్ళంలోనే. ఇంకా వర్షం రానప్పుడు అయితే గిన కొడతల్లో తోలుతున్నాము. ఇంకా 2-3 కొడతలు ఉన్నాయి. ఆ కొడతల్లో అయితే తోలేది అయిపోతేనే ఇంకా మనమైతే తోటలోకి అయితే ఎత్తామన్నమాట. ఇంకా తోటలో ఎర్రనేలలో అయితే గిన బాగానే పనుకుంటాయి వర్షాలు వచ్చి.